ఇది వచ్చేపాటికి కట్టి జల్ల అంటారు, కొంతమంది అయితే ముట్టి జల్ల కూడా అంటారు. ఇది మాత్రం ముళ్ళు తక్కువగా ఉంటుంది, చేప చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా ఉడికిద్ది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినచ్చు. జల్ల జాతికి సంబంధించింది. ఇదైతే నేను రెండోసారి తింటున్నాను. దీని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీని పూర్తి recipe అయితే మనం చూద్దాం. మామూలుగా అయితే రుద్దుకున్న తర్వాత రెక్కలు కోసుకుంటారు. మనకు రుద్దుకోవడానికి ఈజీగా ఉంటుందని నేనైతే ముందుగా రెక్కలు కోసేస్తున్నా. మరి రెక్కలు అయితే కోసేసాం. బాగా దోకుందా, బాగా బలగా ఉంటుంది. చేప తోమితే తెల్లంగా ఉంటుంది. ఇది పటపట అంటుంది రుద్దుతుంటే దీని తోక పటపట అంటుంది. మన మెడకాయ ఇరిచినట్టు పటపట అంటుంది చేప ఒకసారి అటు తిప్పినప్పుడు ఇటు తిప్పినప్పుడు. ఈ చేప నేను ఇలా కట్ చేయడం కూడా ఫస్ట్ టైం అసలు. అంతకుముందు ఒకసారి తిన్నా కానీ వేరే అతను కట్ చేసి ఇచ్చాడు. ఇక్కడ మేము ఉండే ఏరియాలో వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా కూల్గా ఉంటుంది అడవి ప్రాంతం అయినా కానీ. కాకపోతే సిగ్నల్ ఒక్కటే లేదు ఇక్కడ. పన్నెండు ఎకరాల బత్తాయి తోట, చుట్టూ కొండలే. పొద్దున్నే వచ్చే పలకరించే ఆ పక్షులు కానీ అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సిగ్నల్ లేకపోవడం వల్ల ఒకటే ప్రాబ్లం. ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల అయినట్టుకుంటా పక్షులు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. మామ చూసారా దీని నోరు ఎట్టుందో, పళ్ళు అట్టుండే రంపాలు ఉన్నట్టు.
కట్టి జల్ల.
మావలేదు కట్టి జల్ల నోరు. ఎవరికైనా సరే అద్దెకి కావాలంటే చెప్పండి, ఇచ్చేసేస్తా. ఈ చేప కేజీ కేజీన్నర ఉండటం వల్ల మామూలు తెల్లగానే ఉంది. మూడు కేజీల పైన అయితే ఈ చేప ముక్కలు కట్ చేసినప్పుడు పసుపు పచ్చగా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు కొంచెం లైట్గా ఉందని చూడండి. ఇవి వచ్చేమో నాలుగు రొయ్యి ముక్కలు, ఈ పైన ఉండే కదా, ఇవేమో తలకాయలో ఉండే కాళ్ళు అనమాట. ఇవి కూడా వేసుకోవచ్చు అంట. మామూలుగా మన పీతలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంటాయి అంట. దీన్ని అయితే చేపల కర్రీలు వేసి వండబోతున్నాం. ఈ రొయ్యలు చేపల కోసం మార్నింగ్ ఎనిమిది గంటలకు వెళ్తే ఒకటింటికి తిరిగి అయితే వచ్చాను. పట్టింది ఫ్రెష్గానే కానీ కాకపోతే తేట వల్ల కొంచెం లేట్ అయింది. కానీ నాకు గుంటూరు కాడికి ఇక్కడికి చాలా అంటే చాలా ఫ్రెష్. ఎందుకంటే గుంటూరుకి మూడు రోజుల తర్వాత వస్తాయి. ఇవి ఒక రెండు మూడు గంటలు వచ్చేసినాయి నా చేతికి. ఈ అడవి ప్రాంతంలో స్వచ్ఛమైన కరివేపాకు ఒకటి, మంచి వాటరు, కారం కూడా అలాగే గుడ్డు కారం అనమాట. అందులో సాంబారు కారం అనరు దాన్ని. మనకు కావాల్సిన మొత్తం మా స్టైల్ అయితే మాత్రం మేము మొత్తం ముందుగానే కలిపి వేసుకుంటాము.
చింతపండు తెచ్చాం.
ఎర్రటి కారం,
చింతపండు కలిసి గడుగుతురా
కారం మాత్రం కొత్త కారం, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
దానికి లేక తీయమంటిది.
మా మామయ్య కారం చాలా ఇష్టం అని చెప్పి ప్రత్యేకంగా మంటున్న కాయలు కారం అయితే కొట్టించుకొచ్చాను. కేజీ కారం తెచ్చిచ్చాను వీళ్ళకి. మేము వచ్చేపాటు ముక్కలు అలా ఎగరేసుకొని ముందే కలిపేసుకుని, చాలామంది ముందు మసాలా వేసుకుని వేసుకుంటారు, మేము మాత్రం ఇలానే వండుకుంటాం. ఎందుకంటే ఆ recipe అనేది, ఆ గ్రేవీ అనేది మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తగినట్టు కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, తర్వాత ఆయిల్ వేయటానికి ఉండదు. ఇక ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే మీకు పులుపుకి తగ్గట్టు, అలాగే చారు ఎక్కువ కావాలన్నా కానీ ఇలాగే ఎక్కువ పోసుకోండి.
ఏమమ్మా నిమ్మనంగా
కట్టి జల్ల ఫస్ట్ టైం తింటున్నా. కట్టి జల్ల అంటాం, కొంతమంది ముట్టి జల్ల కూడా అంటారు, ఎందుకంటే ముట్టి పెద్దది కాబట్టి. ఫ్రెష్ కరివేపాకు అప్పుడే చెట్టుకి తెంపుకొచ్చాం. కరివేపాకు, పచ్చిమిరకాయలు మాత్రం, ఉల్లిపాయలు, ఈ మూడు మాత్రం ఖచ్చితంగా ఉండాలి చేపల recipe లో.
ఇంకా కొంచెం కొంచెం
మొత్తం వేసుకున్నాకైతే ముక్కల్ని అయితే అలా మొత్తం చక్కగా సర్దు కదురుకోండి.
కారం చాలదనుకుంటా.
పైన అయితే కరివేపాకు చల్లుకున్నాం.
పిండి తట్టింది అది వాటిలో కారం మనకి.
డిబ్బుకు డిబ్బుకుని పడుతుంటావు అండ్.